Hello friends, welcome to ELIP Property. Friends, మన చందానగర్ లొకేషన్లో హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీతో డెవలప్ చేసిన ఒక G H M C RERA approved gated community villa ప్రాజెక్ట్లో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన Brand New కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ట్రిప్లెక్స్ విల్లా ప్రాపర్టీ అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లోనే మనకి ప్రాపర్టీ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఇది అపర్ణ వాళ్ళు డెవలప్ చేసిన ప్రాజెక్ట్ అండి. అపర్ణ హిల్ పార్క్ గార్డెనియాది మనకి ప్రాజెక్ట్ నేమ్ వచ్చేసి. కంప్లీట్గా మనకి ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ లాగా అపర్ణ వాళ్ళు ఈ ఏరియాని డెవలప్ చేశారు. అందులో విల్లా ప్రాజెక్ట్లో ఈ విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చింది. మనకు సేల్కి వచ్చిన విల్లా ప్రాపర్టీకి మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ Facing అండి. టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ ఉంటుంది. వెంటిలేషన్ లైట్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. అండ్ డైరెక్ట్ మనకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది ట్వంటీ ఎకర్స్లో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ అండి. ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు వన్ సిక్స్టీన్ విల్లాస్ ఉంటాయి, నూట పదహారు విల్లాస్ ఉంటాయి. అపర్ణాకి సంబంధించిన ఈ ప్రాజెక్ట్ అనేది కంప్లీట్గా మనకి ఏరియాలో ఒక పెద్ద ల్యాండ్ మార్క్ అండి. మీకు ఏరియల్ వ్యూ తోటి టోటల్ మనకు ప్రాజెక్టు సరౌండింగ్ లొకాలిటీ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. విల్లా కమ్యూనిటీకి సంబంధించిన క్లబ్ హౌస్ పూల్ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేశానండి. అండ్ మన సేల్కి వచ్చిన విల్లా ప్రాపర్టీ మాత్రం మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుంది. అండ్ మనకు విల్లా యొక్క ఎంట్రన్స్ Facing వచ్చేసి East Facing అండి. అండ్ గ్రౌండ్ లెవెల్లో చూడండి, విల్లా ముందు ఏదైతే ఫౌంటైన్ ఉందో వాటర్ బాడీ, అది మీకు ఇప్పుడు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ అంతా కవర్ చేస్తున్నాను. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. చందానగర్ లొకేషన్లో ఎవరైతే లగ్జరీ సెగ్మెంట్లో స్పేషియస్ విల్లా కోసం ప్రాపర్టీ సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ విల్లాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఈ విల్లా ప్రాపర్టీ యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి ఫోర్ లెవెన్ స్క్వేర్ యార్డ్స్ అండి, నాలుగు వందల పదకొండు గజాలు. Triplex villa six B H K, ground లెవెల్లో పార్కింగ్ ఏరియా అండ్ ఒక వన్ బిహెచ్కే పోర్షన్ ఆఫీస్ పర్పస్కి మనకు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ లాన్ ఏరియా ఉందండి. సర్వెంట్ రూమ్ ప్రొవైడ్ చేశారు. అండ్ పార్కింగ్ ఏరియాలో మనకు three to four car parking స్పేస్కు తగ్గట్టుగా మనకు స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అంతా మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేసిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్ నుంచి మనకు రెసిడెన్షియల్గా స్టే చేసే విధంగా ఫ్లోర్ ప్లాన్ అనేది అవైలబుల్ ఉందండి. మీకు వీడియో సారీ మీకు వీడియో కంటిన్యూషన్లో దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుండండి. చూడండి, మనకి ఇంటర్నల్గా ఎలివేటర్ ఫెసిలిటీ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. ఇదంతా లివింగ్ ఏరియా అండి. ఆఫీస్ పర్పస్ ఎవరైతే సెల్ఫ్ ఎంప్లాయిడ్ కానీ లేదా బిజినెస్ ఓనర్స్ కానీ లేదా డాక్టర్స్ లేదా అడ్వకేట్స్ వాళ్ళకి తగ్గట్టుగా పర్సనల్ ఆఫీస్ స్పేస్ అనేది రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళకి ఈ ఇందుట్లో ఆ ఆప్షన్ అనేది దానికి సూటబుల్గా అవైలబుల్ ఉందండి.
ఈ రూమ్ని మనం మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా టూ రూమ్స్ ఉన్నాయండి, బెడ్రూమ్స్ లాగా. ఇదంతా లివింగ్ ఏరియా. లివింగ్ ఏరియా నుంచి మనకు గార్డెన్ ఏరియా లేదా లాన్ ఏరియాలోకి యాక్సెస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. మనకు విల్లా కన్స్ట్రక్షన్కి కాంపౌండ్ వాల్కి మధ్య సఫిషియంట్ సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారు. అందువల్ల వెంటిలేషన్ లైట్ పరంగా మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇది బెడ్రూమ్ అండి. దీన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే బెడ్రూమ్ అని మెన్షన్ చేస్తున్నాను. దీని ఆఫీస్ స్పేస్లో మనకు క్యాబిన్స్ లాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇది వాష్రూమ్ అండి, కామన్గా ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన పార్కింగ్ స్పేస్ అండ్ మనకు ఆఫీస్ స్పేస్కి తగ్గట్టుగా పోర్షన్ ఏదైతే ఉందో ఆ ఫ్లోర్ ప్లాన్ మీకు ఇంతసేపు కవర్ చేశానండి. నెక్స్ట్ మీకు రెసిడెన్షియల్గా మనకు ఫస్ట్ ఫ్లోర్ నుంచి విల్లా ఫ్లోర్ ప్లాన్ అనేది స్టార్ట్ అవుతుంది. అది కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడండి, మనకి మెయిన్ ఎంట్రన్స్కి స్టేర్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మనకు టాప్ ఫ్లోర్ వరకు ఎలివేటర్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ విల్లా యొక్క టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు five thousand two hundred square feet అండి. ఐదు వేల రెండు వందల స్క్వేర్ ఫీటు, నాలుగు వందల పదకొండు గజాల్లో మనకు ఐదు వేల రెండు వందల స్క్వేర్ ఫీట్ తోటి six B H K triplex villa with interior wood వర్క్తో మనకి ఈ ప్రాపర్టీ Brand New కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉంది. మెయిన్ ఎంట్రన్స్ డోర్ అయితే మనకు నార్త్ సైడ్ ప్రొవైడ్ చేశారండి విల్లా పోర్షన్కి సంబంధించి ఫస్ట్ ఫ్లోర్లో. బట్ టోటల్ విల్లా Facing మాత్రం East Facing. ఇదంతా మనకు డ్రాయింగ్ ఏరియా. ఈ లివింగ్ ఏరియా కనెక్టెడ్గా మనకు సిట్అవుట్ బాల్కనీ ఉందండి. ఆ బాల్కనీ వ్యూ వచ్చేసి మనకు విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. ఈ కమ్యూనిటీలో మన క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ అవైలబుల్ ఉన్నాయి. ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ ఉంది, మనకు వాకింగ్ ట్రాక్ ఉంది, మనకు చిల్డ్రన్ ప్లే ఏరియా అవైలబుల్ ఉందండి. అది మీకు ఇంతకుముందు మనకి ఏరియల్ వ్యూలో కవర్ చేశాను టోటల్ కమ్యూనిటీకి సంబంధించి. ఈ టోటల్ విల్లా కమ్యూనిటీలో మనకు వన్ సిక్స్టీన్ విల్లాస్, నూట పదహారు విల్లాస్ ఉంటాయండి. ట్వంటీ ఏకర్స్లో మనకి ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉంది. అప్రూవల్ వచ్చేసి మనకి జిహెచ్ఎంసీ అప్రూవల్ అండి. ఇది కిచెన్కి సంబంధించిన స్పేస్. కిచెన్కి అటాచ్డ్గా మనకి యూటిలిటీ స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ మన కిచెన్కి అటాచ్డ్గా మనకు ఒక స్టోర్ రూమ్ కూడా అవైలబుల్ ఉందండి. ఆ స్టోర్ రూమ్కి సంబంధించిన స్పేస్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తాను. ఇది స్టోర్ రూమ్ అండి. ఇదంతా డైనింగ్ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. డైనింగ్ స్పేస్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఉందండి. ఈ బాల్కనీ వ్యూ అనేది మనకు సౌత్ సైడ్ అవుతుందండి. సౌత్ సైడ్ మనకు హండ్రెడ్ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. మన అడిషనల్గా మనకు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ తగ్గట్టుగా స్పేస్ అనేది ఓపెన్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. ఫ్యూచర్లో కూడా మనకి ఎటువంటి వెంటిలేషన్ లైట్ పరంగా ఇబ్బంది ఉండదు.
ఇదంతా మనకి లివింగ్ ఏరియానండి. ఇది పర్సనల్ వర్క్ స్పేస్ తగ్గట్టుగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అండి. లేకపోతే స్టడీ ఏరియా, స్టడీ రూమ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఫస్ట్ ఫ్లోర్లో drawing area, living area, kitchen, dining space, powder room and guest bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారు. మీకు ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అవైలబుల్ ఉంది. కంప్లీట్గా మనకు విల్లా మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ఇది వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి. మోస్ట్లీ మనకు ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్, ఫ్లోర్ ప్లాన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఒకే వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి, మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ కవర్ చేయడానికి ట్రై చేస్తాను. ఏదైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అండ్ మీకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియా నుంచి స్టేర్స్ ద్వారా సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. సెకండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు పూజా గదికి సంబంధించిన స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. చూడండి, మనకు పూజా గదికి సంబంధించిన స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. పూజా గది స్పేస్కి మనకు విండో కూడా అవైలబుల్ ఉంది. ఇదంతా మనకు living area, fall ceiling provide చేశారు. ఈ స్పేస్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అండి. మోస్ట్లీ మనకి ఇది బార్ కౌంటర్ సెక్షన్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే వేరే అదర్ యాక్టివిటీకి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఇంకో మనకి సిట్అవుట్ బాల్కనీ. ఇది కూడా మనకు విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. సెకండ్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుందండి. దీని సరౌండింగ్ లొకాలిటీలో మొత్తం మనకు high rise gated community apartment ప్రాజెక్ట్సే ఉన్నాయండి అపర్ణాకు సంబంధించి. టోటల్ ఈ ఏరియా మొత్తం ఏదైతే హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్స్ అన్ని మ్యాక్సిమం అపర్ణ వాళ్ళే డెవలప్ చేశారు. ఈ సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్కి ఫాల్ సీలింగ్ అవైలబుల్ ఉందండి. డ్రెస్సింగ్ యూనిట్, వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు థర్డ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఈ థర్డ్ బెడ్రూమ్ అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ సేమ్ మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. దీని ఆపోజిట్, ఈ బెడ్రూమ్కి ఆపోజిట్ కానీ మనకు ఫోర్త్ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయి ఉందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. టూ సైడ్ మనకు విండో ఉంది. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. టీవీ యూనిట్కి సంబంధించిన స్టాండ్ ప్రొవైడ్ చేశారు వుడ్ వర్క్ తోటి. డ్రెస్సింగ్ యూనిట్, వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఇక్కడ అవైలబుల్ ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. వాష్రూమ్ అయితే మనకు స్పేషియస్గానే ఉంది.
ప్రాపర్టీ ఓనర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి, టెర్రస్ ఏరియాకి. ఆ టెర్రస్ ఏరియాకి సంబంధించిన స్పేస్ కూడా ప్రాపర్టీ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తాను. ఇదంతా కంప్లీట్గా టెర్రస్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టెర్రస్ గార్డెన్ డెవలప్ చేసుకోవచ్చు, లేదంటే సోలార్ ప్యానెల్స్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే కవర్ చేశానండి. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.